హే గాయ్స్, వర్షాకాలం వచ్చేసింది కదా. బయట చల్లగా వర్షం పడుతుంటే వేడి వేడిగా ఇంట్లో బజ్జీలు వేసుకొని తింటుంటే ఆహా చాలా బాగుంటుంది కదా. ఈరోజు నేను మీకోసం ఎంతో రుచికరమైన ఉల్లిగడ్డ బజ్జీలు అయితే చేసి చూపిస్తున్నాను. దానికోసం అయితే నేను మీ రుచికి సరిపడా కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, కొంచెం అల్లం తురుము, కొంచెం కరివేపాకు, అలాగే నాలుగు పెద్ద సైజు ఉల్లిగడ్డలు అయితే పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను క్యూబ్స్ లాగా. అవన్నీ వేరొక గిన్నెలోకి వేసుకొని పచ్చిమిర్చి కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి ఒకటే వేసుకుంటాం అనమాట. ఇందులో కారం అయితే వేసుకోము. తర్వాత కరివేపాకు, కొంచెం అల్లం తురిమాను అనమాట, తురిమిన అల్లము. ఇందులో వెల్లుల్లి వేయట్లేదు, ఓన్లీ అల్లం ఒకటే. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను వాము, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వంట సోడా. ఎక్కువ వేసుకున్నారంటే ఆయిల్ అంతా పీల్చేస్తుంది, క్రిస్పీగా కూడా అయిపోతాయి. కొంచెం వంట సోడా. తర్వాత మొత్తం వీటన్నిటిని ఆనియన్స్ ఆనియన్స్కి అవన్నీ ఫ్లేవర్స్ అన్నీ పట్టేలాగా మొత్తం ఒకసారి అంత బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనము రెండు కప్పుల శనగపిండి అయితే వేస్తున్నాను. మీకు తగ్గట్టుగా వేసుకోండి, మీరు ఎంత ఆనియన్స్ తీసుకుంటున్నారు దానికి తగ్గట్టుగా. ఇప్పుడు నేను రెండు కప్పుల శనగపిండి అయితే వేసాను. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ సరిపోకపోతే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి అలా గట్టిగా కలపకుండా పైన పైన అలా కోటింగ్ చేసినట్టు ఆనియన్స్కి కలిపేసిన తర్వాత కొంచెం పసుపు వేసాను. తర్వాత దీంట్లోకి నాకైతే ఆ కప్పు, నేను ఏ కప్పుతో శనగపిండి అయితే వేసానో ఆ కప్పుతోటి నాకు వన్ అండ్ హాఫ్ ఒకటిన్నర కప్పు వాటర్ అయితే పట్టింది. మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇదంతా కలుపుకునే ముందే పక్కకు మనం ఆయిల్ పెట్టేసుకుంటే ఆయిల్ కూడా వేడైపోతుంది. ఇంకా ఆయిల్ అయితే హై ఫ్లేమ్ పెట్టి వేసుకోకండి, మీడియం ఫ్లేమ్ పెట్టి వేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టి వేసుకున్నారంటే ముందుగా వేసినవి త్వరగా వేగిపోతాయి, తర లోపల అంతా కుక్ అవ్వదు, పిండి పిండి అలానే ఉంటుంది. కాబట్టి medium flame to low flame అలా ఫ్లేమ్ చూసుకుంటూ పెంచుతూ తగ్గించుకుంటూ బజ్జీలు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం బ్రౌన్ కలర్ మీకు క్రిస్పీగా కావాలంటే ఈ కలర్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంత బ్రౌన్ కలర్ వస్తే మీకు క్రిస్పీగా వస్తాయి. లేదు అనుకుంటే ఇంకా ఇప్పుడు కొంచెం ఎల్లో ఇష్యూగా ఉన్నప్పుడే లో ఫ్లేమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఎల్లో ఇష్యూగా ఉన్నప్పుడే వచ్చేస్తాయి. చూడండి, ఇలా రెండు రకాలుగా కూడా చాలా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Take care. Bye bye. Please subscribe Pavani's World channel.